హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VHARASRI'S KITCHEN. ఈరోజు మన వీడియోలో కాకరకాయ గ్రేవీ చూడబోతున్నామండి. కారకారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి కాకరకాయ కూర. ఎలా చేయాలో ఏంటనేసి చూద్దాం వీడియోలో. ముందుగా వచ్చి పాత్ర పెట్టేసుకునేసి నూనె పోసుకుందామండి. నూనె కొంచెం ఎక్కువగానే పడుతుందండి. నూనె వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వచ్చి వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక పది పదహైదు అయితే ఒలిచి పెట్టుకున్నానండి, పొక్కు తీసి అవి వేసుకుందాము. తర్వాత వచ్చేసి ఒక అర స్పూను మెంతులు అయితే వేసుకుంటున్నాను. మీరు మెంతులు పొడి అయినా వేసుకోవచ్చు, ఈ కూరకు వచ్చేసి టేస్ట్గా ఉంటుందండి. తర్వాత నూనె కాగిన తర్వాత మనం ఎప్పుడు తాలింపు వేసుకుంటాం కదా, జీలకర్ర ఆవాలు అలాగే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాం. ఉల్లిపాయలు ఒక రెండు మూడు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది, గ్రేవీ చిక్కంగా ఉంటుందండి. నేనైతే ఒక పెద్ద ఉల్లి ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. మనం ఒకవేళ కారం తక్కువ వేసుకున్నా ఈ పచ్చిమిరపకాయల కారం అనేది యాడ్ అవుతుంది. అందువల్ల వచ్చేసి కొంచెం ఈ ఒక ఫైవ్ మినిట్స్ బాగా గోల్డ్ కలర్లో వచ్చేలాగా వేయించుకుందాం బాగా. నేను వచ్చేసి కాకరకాయలు వచ్చేసి అందరూ వచ్చి కాకరకాయలు కోసి నీళ్ళల్లో వేసి ఉప్పు పసుపు అవన్నీ వేసి కొంతసేపు నానబెట్టి తర్వాత అవి బాగా పిండి వేస్తారు. నేను అలా చేయలేదండి, బాగా మంచి నీళ్ళలో కడిగినాను, కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనము ఉప్పు వేసి బాగా మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక పది నిమిషాలు అయితే ఉడికిందంటే బాగా మెత్తగా ఉడికిపోయేస్తుంది, ఆవిరికే ఉడికిపోయేస్తుంది కాకరకాయ. తర్వాత వచ్చేసి నేను వచ్చేసి ఒక రెండు మూడు టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే చింతపండు అయితే కొంచెం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇవి కూడా అది కొంచెం కాకరకాయలు కొంచెం బాగా మెత్తబడిన తర్వాత టమాటాలు, తర్వాత ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నానండి. కారం అయితే మనకు కాకరకాయలు చేదుగా ఉంటాయి కాబట్టి మనం కొంచెం కారం ఎక్కువ వేసుకున్నామంటే మనకు ఆ చేదు అనేది లేకుండా ఉంటుందండి. అందువల్ల వచ్చేసి కొంచెం కారం ఎక్కువైనా పర్వాలేదు. పసుపు అవన్నీ వేసుకునేసి మసాలా అన్నీ వేసుకున్నాం కదండి. ఇవన్నీ కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందాము. ఆ పచ్చివాసన పోయిన తర్వాత మనకి కాయలకు వచ్చేసి ఉప్పు కారం అన్ని బాగా పట్టాలండి. నేను నాలుగు వైపులా బాగా నీట్గా బాగా కలదిప్పుకుంటున్నాను అండి. కాయ వచ్చేసి బాగా కారకారంగా పుల్ల పుల్లంగా ఉంటుంది. సో అందువల్ల వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టేసి బాగా ఉడికించుకుందామండి. మసాలా వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుందాము. కాకరకాయ కూర వచ్చేసి చేదు అనేది ఉండదండి. ఆ చేదు ఉంటుంది కానీ మనం కారము చింతపండు అంతా వేసాము కాబట్టి ఆ చేదుని కొంచెం తగ్గిస్తుందండి. ఆ ఉప్పు వచ్చేసి నేను మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను, సరిపోలేదు కాబట్టి. అలాగే వచ్చేసి లాస్ట్లో వచ్చేసి నేను కొంచెం బెల్లం వేస్తానండి. ఆ మనకు వచ్చేసి ఆ చేదు అనేది లేకుండా ఉంటుంది. అందువల్ల వచ్చేసి బెల్లం కొంచెం వేసానంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే బాగా రెడీ అయిపోయిందండి. చూడండి, మూత పెట్టి మనం ఉడికించుకున్నామండి. ఒక పది పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. బాగా చిక్కబడింది, గట్టిగా అయిపోయింది కూర. చాలా బాగా వచ్చిందండి, పుల్ల పుల్లంగా కారకారంగా కాకరకాయ కూర. మీరు టైం దొరికినప్పుడు ఇంట్లో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.